రాష్ట్రంలో భారీగా IAS అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. కీలక స్థానాల్లోని నలభై రెండు మంది ఐఏఎస్లతో పాటు ముగ్గురు ఐపీఎస్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ కుమార్ సుల్తానియాను నియమించిన ప్రభుత్వం రిజ్వీకి వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖలను అప్పగించింది. విద్యుత్ శాఖ ముఖ్య కార్యదర్శి సహా ట్రాన్స్కో, జెన్కో సీఎండీగా రొనాల్డ్ రాస్ను నియమించింది. మల్టీ జోన్ వన్ ఐజీ రంగనాథ్ను బదిలీ చేసి జీహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్గా బాధ్యతలు అప్పగించింది.
ఇటీవలే ఇరవై మంది కలెక్టర్లకు స్థానచలనం చేసిన తెలంగాణ ప్రభుత్వం కీలక స్థానాల్లోని నలభై రెండు మంది సీనియర్ IAS అధికారులతో పాటు ముగ్గురు ఐపీఎస్లను ఇవాళ బదిలీ చేసింది. సీనియర్ IAS సందీప్ కుమార్ సుల్తానియాను ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేసిన ప్రభుత్వం ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతలు కూడా అప్పగించింది. తదుపరి ఉత్తర్వులిచ్చే వరకు ప్రస్తుతం ఆయన నిర్వర్తిస్తోన్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా ముఖ్య కార్యదర్శిగా కూడా కొనసాగాలని ప్రభుత్వం తెలిపింది. ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖ ముఖ్య కార్యదర్శిగా సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీని నియమించింది. సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శిగా సి సుదర్శన్ రెడ్డి, రిజిస్ట్రేషన్లు, హౌసింగ్ కార్యదర్శిగా జ్యోతిబుద్ధ ప్రకాష్లను నియమించింది. ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా రొనాల్డ్ రాస్ను నియమించిన ప్రభుత్వం జెన్కో ట్రాన్స్కో సీఎండీగా బాధ్యతలను అప్పగించింది. జీహెచ్ఎంసీ కమిషనర్గా హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ ఆమ్రపాలికి అదనపు బాధ్యతలు అప్పగించింది. జలమండలి ఎండీగా కె అశోక్ రెడ్డిని, జీహెచ్ఎంసీ విజిలెన్స్ విపత్తు నిర్వహణ విభాగాల కమిషనర్గా ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ను బదిలీ చేసింది. రాష్ట్ర ఎన్నికల సంయుక్త ప్రధానాధికారిగా ఉన్న సర్ఫరాజ్ అహ్మద్ ను హెచ్ఎండిఏ కమిషనర్ గా నియమించింది. కళాశాల సాంకేతిక విద్యాశాఖల కమిషనర్ గా శ్రీ దేవసేనకు బాధ్యతలు అప్పగించింది. పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, కార్మిక, ఉపాధి, శిక్షణ, కర్మాగారాల శాఖల ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్లను నియమించింది. శైలజ రామయ్యర్ను దేవాదాయ శాఖ సహా చేనేత, హస్తకళల ముఖ్య కార్యదర్శిగా నియమించింది. హ్యాండ్లూమ్స్ డైరెక్టర్, హస్తకళల అభివృద్ధి సంస్థ వీసీ, ఎండీ, టీజీసీఓ ఎండీగా అదనపు బాధ్యతలు ఇచ్చింది. అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖల ముఖ్య కార్యదర్శిగా అహ్మద్ నదీంను నియమించిన ప్రభుత్వం ఈపీటీఆర్ఐ డైరెక్టర్ జనరల్ గా అదనపు బాధ్యతలను కేటాయించింది. స్పోర్ట్స్ అథారిటీ ఎండీగా సోనీ బాలదేవి, కె ఇలంబరితిని రవాణా శాఖ కమిషనర్గా నియమించింది. సెర్ప్ సీఈఓగా డి దివ్యను నియమించిన ప్రభుత్వం ప్రజావాణి రాష్ట్ర సమన్వయకర్తగా కొనసాగాలని తెలిపింది. రోడ్లు, భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా హరిచంద్ర, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా ఐపీఎస్ అధికారి ఎన్ ప్రకాష్ రెడ్డిని బదిలీ చేసింది. ఇప్పుడు ఆ స్థానంలో ఉన్న కె రమేష్ నాయుడును డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఎస్సీ గురుకులాల సొసైటీ కార్యదర్శిగా అలుగు వర్షిని, హౌసింగ్ ప్రత్యేక కార్యదర్శిగా విపి గౌతమ్లను నియమించింది. ఉపాధి శిక్షణ శాఖల డైరెక్టర్గా కార్మిక శాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్యకు అదనపు బాధ్యతలను అప్పగించింది. IT శాఖ ఉప కార్యదర్శిగా భవేష్ మిశ్రా, కాలుష్య నియంత్రణ మండలి సభ్య కార్యదర్శిగా జి రవి, గ్రామీణాభివృద్ధి సంస్థ సీఈఓగా కె నిఖిల, ఉద్యానవన డైరెక్టర్ ఆయిల్ ఫెడ్ ఎండీగా యస్మిన్ బాషా, టూరిజం డైరెక్టర్గా ఐలా తిరుపతి, ఆర్థిక సంఘం జేఎండీగా పి కాత్యాయని, వైద్య సేవలు మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ ఎండీగా సహదేవరావులను నియమించింది. ప్రోటోకాల్ డైరెక్టర్ గా ఎస్ వెంకట్రావు, వ్యవసాయ సహకార శాఖ సంయుక్త కార్యదర్శిగా పి ఉదయ్ కుమార్, ఫిషరీస్ డైరెక్టర్ గా ప్రియాంక ఆలను నియమించింది. వ్యవసాయ శాఖ డైరెక్టర్ బి గోపికి పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గా అదనపు బాధ్యతలిచ్చింది. పాఠశాల విద్యా సంచాలకుడు ఈవి నరసింహారెడ్డికి సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ గా అదనపు బాధ్యతలు అప్పగించింది. కరీంనగర్ కలెక్టర్ గా పమేలా సత్పతి, జీహెచ్ఎంసీ అదనపు కమిషనర్ గా స్నేహ శబరీష్, ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ గా అనురాగ్ జయంతి, ఎల్బీ నగర్ జోన్ కు హెచ్కే పాటిల్, కూకట్పల్లి జోన్ కు అపూర్వ చౌహాన్, శేరిలింగంపల్లికి పి ఉపేందర్ రెడ్డిని ప్రభుత్వం బదిలీ చేసింది. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గా అభిషేక్ అగస్త్య, భద్రాచలం ఐటీడీఏ పీఓగా బి రాహుల్, మూసీ అభివృద్ధి సంస్థ జేఎండీగా పి గౌతమి నియమితులయ్యారు. తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా నిఖిల్ చక్రవర్తిని ప్రభుత్వం నియమించింది.